జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో ఈరోజు యాభైవ సర్గలో ప్రవేశిస్తున్నాం. ఈ సర్గ విశేషం ఏంటంటే, విశ్వామిత్రుడు రామలక్ష్మణులు వెంట పెట్టుకొని మిథిలకు చేరి జనక మహారాజుతో సంభాషించటం. ఇది ఈ సర్గ విశేషం. ఇది ఒక రామాయణం ఒక యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనం యాభై సర్గ విశేషాన్ని తెలుసుకుందాం. దానికి ముందుగా ఒక మంచి విషయం తెలుసుకుందాం. ఈరోజు కలియుగం కలియుగం మొదలై ఐదు వేల సంవత్సరాలు దాటిపోయింది. కానీ మొదలలో కలియుగం మొదలు ఎలా ఉన్నారు ప్రజలు? కష్టపడుతూ ఎంతో కష్టాలు పడి భగవంతుడిని తెలుసుకొని పుణ్యాన్ని సంపాదించుకున్నారు. ఈరోజు కలియుగం జరిగే కొందికి సుఖం ఎక్కువైపోయి భగవంతుని దూరం చేసుకుంటున్నాం, అంతే. అలాగే మనకున్నటువంటి ఆది కావ్యాన్ని కూడా మర్చిపోతున్నాం. రామాయణం ప్రతినిత్యము పారాయణం చేయాలి. అది వదిలేసి కొత్త కొత్తవన్నీ కూడా మనం ఎన్నుకుంటున్నాం. ఇది కలి ప్రభావం అనమాట. మనదేం లేదు, కలి అలాగా మనిషిని ప్రభావితం చేస్తుందని చెప్పని యొక్క భాగవతంలో చెప్పే ఉంది. కాబట్టి కలి ప్రభావానికి దగ్గర అవ్వకుండా కలికి దూరంగా ఉండాలి అంటే రామాయణాన్ని ప్రతినిత్యం ఎంతో కొంత పారాయణ చేద్దాం. ఈ సర్గ విశేషంలో శ్రీరాముడు లక్ష్మణుతో కూడి విశ్వామిత్ర మహర్షి వెంట ఈశాన్య దిశగా పయనించి జనకుని యొక్క యజ్ఞవాటికు చేరాడు. చేరిన తర్వాత లక్ష్మణుతో కూడి ఉన్న రామచంద్రుడు విశ్వామిత్ర మహామునితో ఇట్లు పలికాడు. మహాత్ముడైన జనకుని యజ్ఞ సంబరాలు సమృద్ధిగా చక్కగా ఉన్నాయి. ఓ మహాత్మా, నానా దేశ నివాసులు వేద పండితులైన వేల కొలది బ్రాహ్మణులు ఇచ్చట కలరు. ఈ ప్రదేశము ఋషి నివాసముల తోడను వందల కొలది బండ్ల తోడను నిండి ఉన్నది. కావున ఓ బ్రహ్మర్షి, విశ్వామిత్రుడు అడుగుతున్నాడు, ఓ బ్రహ్మర్షి, మనం నివసింపదగు ప్రదేశమును నిర్ణయింపుడు. మనం ఎక్కడ ఉండాలో చెప్పండి అని అడుగుతున్నాడు. విశ్వామిత్రుని మహాముని శ్రీరాముని మాటలు ఆలకించి జల సౌకర్యములు గల ఒక నిర్జీన ప్రశాంత ప్రదేశమున తమకు బసగా నిర్ణయించాడు. ఎక్కడైతే నీళ్లు ఉంటాయో అక్కడ ఒక బస ఏర్పాటు చేసుకుంటున్నారు. అంతటి జనక మహారాజు అతడికి విశ్వామిత్రుడు అరుదించినట్లుగా విని వెంబటే తన పూజ్యుడు పురోహితుడైన శతానంద మహర్షిని ముందుంచుకొని వినమ్రతతో ఆ ముని కడకు యతించాడు. ఎవరిని తీసుకొచ్చాడు ఈయన? జనక మహారాజు శతానందుని తీసుకొచ్చాడు. ఈ శతానందుడు ఎవరంటే ఒక గౌతమి అహల్యకి పుత్రుడు అనమాట.
అయితే వెంటనే మహాత్ములైన ఋత్విజులు విశ్వామిత్ర మహర్షికి ఆర్ఘ్యపాద్యాధరించు విద్యుక్తంగా అతనికి సత్కారాలు నేర్పారు. విశ్వామిత్రుడు జనక మహర్ష మహారాజు వనర్చిన అతిథి మర్యాదలను స్వీకరించి రాజుగారి కుశలములు గూర్చియు యజ్ఞము నిర్విఘ్నంగా జరుగుతున్న విషయాల గురించి అడిగారు. అక్కడ యజ్ఞం జరుగుతుంది, యజ్ఞవాడి దగ్గరికి చేరినారు వీళ్ళందరూ కూడా. కాబట్టి యజ్ఞం గురించి, యజ్ఞ విశేషాల గురించి జనక మహారాజుని విశ్వామిత్రుడు అడుగుతున్నామట. పిమ్మట ఆ మహర్షి గురువుల, ఋత్విజుల, పురోహితుల మొదలగు వారితో కూడి శతానందాది మునులతో కుశల ప్రశ్నలు గాంచాడు. సంతోషంతో వారితో కలిసి వెళ్ళాను. ఎక్కడికి బయలుదేరాడు? అక్కడ యజ్ఞవాడి దగ్గరికి బయలుదేరుతాడు. అంతటి జనకుడు అంజలి ఘటించి విశ్వామిత్రునితో ఇలా పలికాడు: మహాత్మా, ఈ మునీసులతో కూడి ఆశ్రమం ఆక అలంకరింపుడు. ఈ ఆసనం మీద ఆయన ఇచ్చిన ఒక ఆసనం మీద కూర్చోమని చెబుతున్నాడు. కూర్చోమని చెబుతూ విశ్వామిత్రుడు జనకుని వచనాలు విని ఆసీనుడైను. పిమ్మట రాజు కూడా పురోహితులతో, ఋత్విజులతో, మంత్రులతో కూడి ఉపనిష్ఠుడైన. ముందు విశ్వామిత్రుడు కూర్చోబెట్టినాకే మిగతా వాళ్ళందరూ కూడా కూర్చున్నారన్నమాట. అంత బ్రహ్మర్షిగా అంత విశ్వామిత్రుడికి అంత గౌరవప్రదాన్ని కల్పించాడు. అలాగే అందరూ తమ తమ యోగ్యతలను అనుసరించి ఆసీనులై పిదప జనక మహారాజు వారందరినీ కలియజూసి విశ్వామిత్ర మహర్షితో ఇట్లా అన్నాడంట. ఏమన్నాడు? ఓ మహర్షి, దైవానుగ్రహం చే నేడు నా యజ్ఞమునకు సమగ్రమతమైన సమగ్రత చేకూరింది. కాబట్టి ఎప్పుడైతే మీ మాకు దైవానుగ్రహం ఉందో మీరందరూ నా దగ్గరకు వచ్చారు, చేరారు, సాఫల్యం సిద్ధించింది. కాబట్టి ఈ యజ్ఞవాటిక యొక్క సాఫల్యం సిద్ధించింది అని చెప్తున్నాడు. నేడు మహర్షి సత్తములైన మీ దర్శనము లభించడమే నా యజ్ఞఫలంగా భావిస్తాను. నాకు ఇంకా యజ్ఞఫలంతో పని లేదన్నట్లుగా నాకు మీరు రావడమే గొప్ప యజ్ఞఫలము అని తను చెప్పుకుంటున్నామట. చెప్పుకుంటూ, ఓ మునీశ్వర, ఓ బ్రహ్మర్షి, మునీశ్వరులతో కూడి మీరు నన్ను అనుగ్రహించి ఈ యజ్ఞవాటికి విచ్చేయడం వల్ల నేను ధన్యుడినైతిని. మీరు ఈ యజ్ఞవాటికి రావడం వల్ల నేను ధన్యత చెందానని చెప్తున్నామట. ఓ బ్రహ్మర్షి, యజ్ఞ విధులైన ఋత్వి ఋత్విజులు ఇక పన్నెండు దినములకు యజ్ఞము పరిసమాప్తం అవును. ఇంకా ఎన్ని రోజులు వీళ్ళు మొదలుపెట్టి మరి ఎన్ని రోజులు అని చెప్పలేదు, కాకపోతే పన్నెండు రోజుల్లో మాత్రం యజ్ఞం పరిసమాప్తం అవుతుందని చెబుతున్నారు. చెప్తూ అప్పుడు యజ్ఞాంత సమయమున హవిర్భాగమును స్వీకరించదగే వచ్చే దేవతలు మీరు చూడవచ్చును. అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, యజ్ఞం జరిగేటప్పుడు యజ్ఞంలో ఉన్నటువంటి హవిర్భాగములు ఎవరైతే దేవతలను వాళ్ళు పిలుస్తారో ఆ దేవతలు స్వయంగా వచ్చి తీసుకోవడం కూడా కనిపిస్తుంది అనమాట. అంత గొప్పతనంగా ఆ రోజుల్లో యజ్ఞాలు జరిగాయి అనమాట, యజ్ఞాగాలు జరిగాయి. మునీశ్వరుతో ఇట్లా పలికిన పిమ్మట జనక మహారాజు దోషులకి నమస్కరించి మిక్కిలి సంతోషంతో ఆయన ఆయనతో మరలా ఇట్లు ప్రశ్నించడం. ఏమని ప్రశ్నించాడో అది మనం ఈ వాక్య రూపంలో చదువుకుందాం. ఎందుకంటే ఇమౌ కుమారో భద్రం తే దేవతుల్య పరాక్రమహో గజసింహగతి వీర్యో శార్దూల వృషభోపమ పద్మపత్ర విశాలక్షౌ ఖడ్గతూణి ధనుర్ధరౌ అశ్వినావీన రూపేణ సముపస్థితియ యవనౌ యదృచ్ఛాయ గాం ప్రాప్తో దేవలోకాదివామరౌ కథం ప్రద్యామిహ ప్రాప్తో కిమర్ధనో కస్య న మునిః వరాయుధరౌ వీర్యో కస్య పుత్రో మహామునే భూషమయ భూషయంత విమం దేశం చంద్రసూర్యో వివావరిం పరస్పర సదృశ్యో ప్రమాణంగ చేష్టతై కాక్షపక్షధరౌ వీరో శత్రుం ఇచ్చామి తత్వతః. మీ వెంటనున్న ఈ చిన్నారులు అంటే రామలక్ష్మణుల గురించి ఇప్పుడు అడుగుతున్నమాట. మీ వెంటనున్న చిన్నారులు పరాక్రమ కలవారు, వీరులు, గజసింహ శార్దుల వశమ వృషభముల వలె గంభీర గమనులు, తామరేకుల వలె విశాలమైన కనులు గలవారు, అలాగే ఖడ్గములను తూణీరములను ధనుర్బాణములను ధరించి ఉన్నవారు, అశ్విని దేవతల వలె స్ఫుర స్ఫురద్రూపులు, యవ్వనమును అడుగుడుస్తున్నారు. దైవవశము దివి నుండి భూమికి దిగి వచ్చిన దేవతల వలె వీరు కాలినడకతో ఎట్లు వచ్చిరి? కాబట్టి ఇలాంటి పిల్లలు ఎట్లా వచ్చారు కాలినడకతో, ఎందులకు ఇచ్చేసిరి? ఓ మహర్షి, మీరు వీరు ఎవరి వారు? ఓ మహాముని, ఉత్తమాయుధాలు ధరించి ఉన్న ఈ వీరులు ఎవరి కుమారులు? సూర్యచంద్రుల వలె ఆకాశమున వీరు ఈ దేశమున వెలుగు నింపుచున్నారు. ప్రమాణమునందు మనోభావములందు చేష్టల యందు ఒకరినొకరు పోలి ఉన్నారు. జులపాలతో జూ చూడముచ్చటగా నున్న చిరంజీవులు ఎవరో తెలుసుకొని కోరుచున్నాను, దయతో తెలిపి పుణ్యము కట్టుకొనుడు అని జనక మహారాజు విశ్వామిత్రుని అడుగుతున్నారన్నమాట. అంత గొప్పగా వాళ్ళని పొగుడుతున్నారు అనమాట. వాళ్ళ యొక్క వర్ణ సౌందర్యాన్ని, వాళ్ళ యొక్క సౌందర్యాన్ని ఆ విధంగా అభివర్ణిస్తున్నాడు అనమాట. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే విశ్వామిత్ర మహర్షి, తస్య తదాత్మవచనం శ్రుత్వా జనకస్య మహాత్మనః నవేదనాత్మనో పుత్రో దశరథస్య తౌ సిద్ధాశ్రమ నివాసం చ రాక్షసన్ వదం తథా తచ్చ గమనం రమ్య మవ్యగ్రం విశాలయచ్చ దర్శనం అహల్యా దర్శనం చైవ గౌతమేన సమాగమం మహాధనుషి జిజ్ఞాసం కర్తుం ఆగమం తథా యతః సర్వం మహాతేజ జనకాయ మహాత్మనే నివేద్య విరారామదో విశ్వామిత్ర మహాముని అని ఏం చెప్తున్నాడంటే, మహాతేజస్వి అయిన విశ్వామిత్ర మహాముని మహాత్ముడైన జనకుని వచనాలు విని రామలక్ష్మణుల గురించి ఇట్లు వివరించాడు. ఈ మహావీరులు దశరథ మహారాజు కుమారులు సిద్ధాశ్రమమును రాక్షసులను వదిలించి యజ్ఞ రక్షణార్థమై మొనర్చిరి. కాబట్టి సిద్ధాశ్రమాన్న రాక్షసులను చంపేశారు. చంపేసి యజ్ఞ రక్షణార్థం వచ్చారు వీళ్ళు. నాకు యజ్ఞం యజ్ఞ యజ్ఞం దగ్గర నాకు రక్షణ కోసం వచ్చారు వీళ్ళు. కాబట్టి వచ్చి నిర్భయంగా ప్రమాణం చేసి విశాల ప్రయా వీళ్ళంతా కూడా మళ్ళీ ఏం చేశారు, అక్కడి నుంచి ప్రయాణం చేసి విశాల నగరాన్ని దర్శించారు. విశాల నగరాన్ని దర్శించారు. అలాగే పిమ్మట అహల్యకు శాప విముక్తిని కలిగించి గౌతముని సేవలను స్వీకరించారు. కాబట్టి దారిలో ఇంకేం చేశారు? అహల్యకి విముక్తి కలిగించారు, శాపం నుంచి ఆమెకి విముక్తి కలిగించారు. దివ్యశక్తి సంపన్నులైన వీళ్ళు శివధనస్సును గురించి తెలుసుకొన కోరి ఇచ్చటకు వచ్చింది. కాబట్టి మీ యొక్క దివ్య సంప మీ దగ్గర ఉన్నటువంటి శివధనుసు, ఆ శివధనుసు కూడా దివ్యమైనది. మరి అలాంటి శివధనుసుని గురించి తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. మహాముని ఈ విశేషములన్నింటినీ చెప్పి జనక మహారాజు ఎరింగించి మిన్నకుండెను. ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే చెప్పకనే చెప్పాడనమాట. ఏం చెప్తాడు? వీళ్ళు వచ్చిన వా వచ్చిన రాముడు శ్రీరాముడు కాబోయే అల్లుడు. ఎందుకంటే ఆయన అంత వీర్య పరాక్రమాలు చేశాడు కాబట్టి అసలు ఈ రామాయణం అంతా నడిపిస్తున్నాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడి పాత్ర ఎంతవరకు అంటే వివాహం చేసేదాకా. అంటే ఎప్పుడైతే నడవాలి, ఎందుకు నడవాలి? ఈ యొక్క రావణాసురుని హతం చేయాలంటే నడిపించాలి. నడిపించాలి కాబట్టి రాముణ్ణి బయటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చాడు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఆయన్ని ఆయన వివాహ వివాహం చేసి సీతాదేవితో కలిపి తీసుకురావాలి. ఇక ప్రయాణం సాగించాలి. ఇద్దరు కూడా రావణాసురుని దేనికి వచ్చారు భూమి మీదకి? రావణాసురుని సంహరించడానికి వచ్చారు. ఇక కార్యం జరగకపోతే, పని జరగకపోతే ప్రయాణం సా ఇక సాగదు. కాబట్టి రామాయణం అంతా ప్రయాణమే. కాబట్టి వచ్చింది దేనికి? జనక మహారాజు శివధనుసు దగ్గర ఉన్నటువంటి శివధనుసు చూసే నెపము. శివధనుసు చూస్తున్నాడంటే ఏంది? ఆ ధనుసుని ఎవరైతే చేపడతారో వాళ్ళకి తన కూతుర్ని ఇస్తాడని వాగ్దానం ఇచ్చినాడు. కాబట్టి ఈయనే అల్లుడని చెప్పకనే తెలియజేస్తున్నాడన్నమాట. తెలియజేస్తూ ఈ యొక్క శ్లోకాలని ఇరవై ఐదు శ్లోకాలతో వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారన్నమాట ఈ సర్గని. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలకాండే పంచాశ సర్గ. జై శ్రీమన్నారాయణ.